హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు కొన్ని SWR పైపులు వాడినా కానీ లీకేజ్లు అయితే అవుతూ ఉంటాయి. మీరు చూసే ఉంటారు మీ చుట్టుపక్కల కొన్ని బిల్డింగుల్లో. సో అసలు అలా లీకేజ్ అవ్వడానికి కారణాలు ఏంటి? SWR పైపులు వాడితే లీకేజ్ అవ్వంటారు కదా, కానీ ఎందుకు లీక్ అవుతున్నాయి? సో మీకు విజువల్స్ చూపించి మీకు వివరంగా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవుద్ది అనమాట. వాళ్ళు కూడా చూసి ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటారు కదా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే చూడండి మీరు SWR పైపులు అనమాట. ఈ స్ట్రైట్ లైన్ లో కప్లింగ్స్ అయితే ఎక్కువగా వాడారు. నేను మీకు చాలా వీడియోల్లో చెప్పాను, స్ట్రైట్ లైన్ లో ఎప్పుడు కూడా కప్లింగ్లు అయితే యూజ్ చేయకూడదు. పైపుని కాల్చుకొని సాకెట్ తయారు చేసుకొని ఆ సాకెట్లోకి పై పైపు దింపుకోవాలన్నమాట. దానివల్ల లీకేజ్ల అవకాశాలు ఉండవు. సో ఇక్కడ ఏమైందంటే కప్లింగ్లు వాడారు, ప్లస్ వీళ్ళు చేసిన తర్వాత మెయిన్ లీకేజ్ చెకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ పైపు బ్రేక్ అయిపోయి ఉండొచ్చు, లేదా మనకి ఆ ఇన్స్టాలేషన్ అనేది సరిగ్గా జరగకపో ఉండొచ్చు, లేదా కొంతమంది వాచులు సరిగ్గా పట్టక కొన్ని కంపెనీలు వాచులు తీసి పక్కన పడేస్తారు. సో దానివల్ల కూడా లీకేజ్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ లీకేజ్ గమనించండి, మనకి స్ట్రైట్ లైన్లో డోర్ టిల్ వేసినప్పుడు మనం వచ్చినప్పుడు అంటే ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి లేదా ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు డోర్లో వాచ్లు అయితే చిన్న వాచ్లు ఉంటాయి. ఆ వాచ్లు కరెక్ట్గా ఉన్నాయా లేవా మనం సెట్ చేసుకోవాలి, లేదంటే వేరే డోర్ తీసుకుని ఇన్స్టాల్ చేయాలి. సో ఇక్కడైతే గమనించండి, సీలింగ్ కింద పైప్ ఇచ్చారు కదా ఎల్బెండ్, ఆ ఎల్బెండ్ చుట్టూరు కూడా ప్యాకింగ్ అనేది సరిగ్గా జరగల. వాళ్ళు ఏంటంటే ఏదో సున్నం ఏదో మామూలుగా పూర్తి చేసి వెళ్ళిపోయారు. కెమికల్ ప్యాకింగ్ కానీ లేదా కాంక్రీట్ ప్యాకింగ్ కానీ శుభ్రంగా చేయాలి. అలాగే గమనించండి, ఇక్కడ జాయింట్ అనేది ఎల్బోకి ఈ పైప్ అనేది సరిగ్గా ఎక్కలేదన్నమాట. అది కూడా ఒక కారణం. అలాగే ఇటువంటి బిల్డింగ్లో లోన మనకు పైపులు ఇన్స్టాల్ చేసినప్పుడు ఫుల్గా ప్యాక్ చేసుకొని అది లీక్ అవుతున్నాయా లేదా మనం స్లాబ్ పోసినప్పుడు చూడండి, గట్లు కట్టి నీళ్ళు నిలగడతారు. అలా నిలగట్టి మనం చెక్ చేసుకోవాలి. అది ఓకే అయిన తర్వాత అప్పుడు మనం పని అయిపోయింది అనుకోవాలి. సో అలా చెక్ చేయకపోవడం వల్ల ఇది వాటర్ అనేది కారుతూ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో అయితే కారుతూనే ఉందన్నమాట. అలాగే ఈ పైపు యొక్క వాటర్ కూడా సరిగ్గా లేదు, ఇది కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు లీక్ అవ్వడానికి. సో ఇక్కడైతే గమనించండి, ఇక్కడ కూడా మనకి డోర్ సరిగ్గా చేయకపోవడం వల్ల లీకేజ్ జరుగుతున్నాయి. ఈ విజువల్లో చూడండి మీరు, డోర్ల కింద చుక్కలు పడతాయి అనమాట, అలా నాచు కట్టేస్తున్నాయి. ఇక్కడ కూడా సేమ్ డోర్ లీకేజ్లు ఉన్నా కానీ వీళ్ళు పరంజాలు వేసినప్పుడు బెజ్జ అయితే ఉంటాయి కదా, బెజ్జం సరిగ్గా పూడ్చలే. అలాగే ఈ బెడ్ అనేది లీక్ అవుతుంది అనమాట. ఈ బెడ్లు కూడా లీక్ అవడం వల్ల లోన మనం కాంక్రీట్ బెడ్ వేస్తాం కదా, కొంతమంది రబ్బీస్ కూడా వేసేస్తూ ఉంటారు. ఆ లీకేజ్ అనేది అలాగే మనకి ఆ స్లాబ్ అంటే కారడానికి కారణం.
సో ఇక్కడైతే పైప్ చూడండి ఎలా ఉంటుందో, పైప్ ఎలా వేశారో. ఇలా వేయడం వలన ఏమవుతుందంటే అప్ అండ్ డౌన్లు అయిపోయి నీళ్లు స్టాక్ ఉండిపోయి మనకి ఎక్కడైతే జాయింట్లు ఉన్నాయో ఆ జాయింట్ల దగ్గర వాటర్ డ్రాప్స్ అయితే పడతాయి అనమాట. సో ఇలా అయితే ఇన్స్టాల్ చేయకూడదు పైపులు. కొన్నాళ్ళకి ఏ కాకిలు వాడినా కోతులు వచ్చి వాడినా పైపులు ఇరిగిపోతూ ఉంటాయి, లెవెల్ కూడా సరిగ్గా ఉండదు అనమాట. సో ఇక్కడైతే గమనించండి, మొత్తం బాత్రూమ్ చుట్టూరు చూసారు కదా, బయట పక్క చెమ్మలు అయితే వచ్చేస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే బాత్రూంలో మనకి అప్స్టైర్లు ఎప్పుడు కూడా వాటర్ ప్రూఫింగ్ చేసుకొని శానిటరీ చేసుకోవాలి. సేమ్ ఇది కూడా అంతే, మామూలుగా చేసేసి ఉంటారు వాళ్ళు. ఏంటంటే పాపం ఈ స్లాబ్ వారంటా కూడా బయటికి తన్నేస్తుంది. మనం ఉత్తర వైపు చూస్తాం అనమాట. మనం స్లాబ్ వాటం ఎలా పెడతాం, ఉత్తరానికి తూర్పుకి వాల్స్ ఉండేలాగా మనం స్లాబ్ వాటర్ పెడతాం. సో ఎక్కడో లీకేజ్ అయ్యి ఆ వారంటా వచ్చి పక్కకి మన ఉత్తరం వైపు చెమ్మని వచ్చేస్తున్నాయి. వీళ్ళకి ఏంటంటే ఎంత దారుణంగా ఉందంటే పాపం వీళ్ళకి ఇది ఒక లాడ్జింగ్ కనపడి మీరు చూస్తుంది, లీకులు అయిపోయి ఆ స్లాబ్ వారంటా వెళ్ళి ఆ లాడ్జింగ్లో పాపం ఆ మంచాలు కూడా పాడైపోయినాయి, సీలింగ్ పగలగొట్టేశారు. దానివల్ల చాలా ఇబ్బంది అనమాట. సో ఎప్పుడు కూడా శానిటైజ్ చేసే ముందు ఓనర్లకి ఎప్పుడు కూడా వాటర్ ప్రూఫింగ్ చేయించుకోండి అని చెప్పండి. మీ వర్క్ కూడా సేఫ్గా ఉంటుంది. ఆ చెప్పకపోవడం వల్ల వాళ్ళకి తెలియదు, చేయించకపోవడం వల్ల మన పనికి కూడా స్లాంటి పని చేశారు పలానా మేస్త్రి గారు, లీకులు అయిపోతున్నాయి, మా బిల్డింగ్ అంతా పాడైపోయింది, మనకు బ్యాడ్ వస్తుంది అనమాట. అదే మీరు వాటర్ ప్రూఫింగ్ చేయించి ఈ శానిటరీ వర్క్లు అయితే చేశారనుకోండి, మన వర్క్ సేఫ్గా ఉంటుంది, పల్లా మేస్త్రి చేశారు చాలా బాగుంది అంటారు అనమాట. మనకు కూడా చుట్టుపక్కల పనులు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.